అహింస మరియు శాకాహారం.
చీమలు అంటున్నాయి.
మేము చీమలు అంటున్నాయి.
మేము కొద్దిగా కుడితేనే.
మేము కొద్దిగా కుడితేనే సహించలేని మానవులు మాకు మరణదండన విధిస్తున్నారు. మరి ఏకంగా జంతువుల్ని చంపి భక్షిస్తున్న ఈ మానవులకు ఏ శిక్ష వేయాలి? అసలు చిన్న చీమ కానీ దోమ కానీ కుడితేనే సహించలేని మానవునికి జంతువులను చంపే హింసించే హక్కు ఎక్కడిది? అలా కుట్టినందుకే వాటికి మరణదండన విధిస్తున్నాడే, మరి జంతువులను చంపుతున్న మానవులకు ఏ శిక్ష వెయ్యాలి? ఒక్కసారి ఆలోచించండి. ఆహారం మన ప్రవర్తనని మరియు వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తాయి. కాబట్టి మనం తీసుకునే ఆహారం మన శారీరక, మానసిక, సామాజిక మరియు ధార్మిక వికాసానికి ఉపయోగపడాలి. అంతేకాని ఆవేశాన్ని కలిగించి మానసిక అస్వస్థతను కలిగించేవిగా ఉండకూడదు. భగవంతుడు మానవులకు నిర్దేశించిన ఆహారం. ప్రకృతి విరుద్ధంగా ప్రవర్తించడం అంటే పరమాత్మ ఆజ్ఞను ధిక్కరించడమే. అటువంటి వారు పరమాత్మ నిర్దేశించిన శిక్షను ఎదుర్కోవలసి వస్తుంది. ఆహారం విషయంలో భగవంతుడు ఎవరికి ఏ ఆహారం నిర్దేశించాడో వాటి శరీర నిర్మాణాన్ని బట్టి తెలుసుకోవచ్చు. ఆహారం శుద్ధంగా ఉంటేనే మన అంతరం శుద్ధంగా ఉంటుంది. ఉదాహరణకు మాంసాహార జంతువులకు కొరదంతాలు, పదునైన గోళ్ళు ఉంటాయి. శాకాహార జంతువులకు అవి ఉండవు. మాంసాహార జంతువులు నమలకుండానే మింగుతాయి. శాకాహార జంతువులు ఆహారాన్ని నమిలిన తరువాతే మింగుతాయి. మాంసాహారం తినే జంతువులు నాలుకను బయటకు చాపి నీళ్లు తాగుతాయి. శాకాహారం తినే జంతువులు నీరు త్రాగడానికి పెదవులను వినియోగిస్తాయి. మాంసాహార జంతువుల ప్రేవులు చిన్నవిగా ఉండడం వల్ల తిన్న మాంసాహారం కలుషితం కాకముందే బయటకు విసర్జిస్తాయి. శాకాహార జంతువుల ప్రేవులు పెద్దవిగా ఉండడం వల్ల అంత తొందరగా తిన్న ఆహారాన్ని విసర్జించలేవు. మాంసాహార జంతువుల కాలేయం మరియు మూత్రపిండం పెద్దవి కావడంతో మాంసం యొక్క వ్యర్థ పదార్థాలని సునాయాసంగా బయటకు నెట్టగలవు. కానీ శాకాహార జంతువులకు చిన్నవిగా ఉండడం వల్ల వ్యర్థ పదార్థాన్ని అంత సునాయాసంగా బయటకు నెట్టలేవు. మాంసాహార జంతువుల జీర్ణకోశంలో హైడ్రోక్లోరిక్ ఆమ్లం ఎక్కువగా ఉండటంతో సులభంగా జీర్ణం చేసుకోగలవు. శాకాహార జంతువులలో చాలా తక్కువ ఉండటం వల్ల మాంసాన్ని అంత సులభంగా జీర్ణం చేసుకోలేవు. మాంసాహార జంతువులు వాసనను చాలా తీవ్రంగా పసిగట్టగలవు. రాత్రి సమయంలో వాటి కళ్ళు వెలుగుతాయి మరియు వాటి రాత్రి దృష్టి పగటి దృష్టితో సమానంగా ఉంటుంది. కానీ శాకాహార జంతువులు వాసన వాసన అంతగా పసిగట్టలేవు. వాటి రాత్రి దృష్టి పగటి దృష్టిలా ఉండదు. మాంసాహార జంతువుల అరుపులు చాలా కర్ణ కఠోరంగా భీతి గొలిపేలా ఉంటాయి. కానీ శాకాహార జంతువుల అరుపులు అంత కఠోరంగా ఉండవు. మాంసాహార జంతువుల పిల్లలు అవి జన్మించిన 7 రోజుల వరకు వాటి కంటి చూపు దాదాపు శూన్యం. కానీ శాకాహార జంతువుల పిల్లలు అవి జన్మించిన మరుక్షణం నుండే సాధారణ కంటి చూపును కలిగి ఉంటాయి. మానవుని శరీరం కూడా శాకాహార జీవులైన ఆవు, గుర్రం, మేక, ఒంటె, ఏనుగు, జిరాఫీ లాంటి వాటి వలె నిర్మించబడింది. మనిషిని మినహాయించి ఏ ఇతర ప్రాణి కూడా ప్రకృతికి విరుద్ధంగా ప్రవర్తించడానికి ఇష్టపడదు. సింహం ఆకలి మీదున్న గడ్డి తినదు. అలాగే ఆవు ఆకలితో అలమటిస్తున్న మాంసం ముట్టుకోదు. మాంసం తినే జంతువులు తమ జీవితకాలం అంతా మాంసంతోనే గడుపుతాయి. కారణం అవి వాటి సంపూర్ణ ఆహారం కాబట్టి. కానీ మనిషి కేవలం మాంసాహారం మాత్రమే తింటూ 2-3 వారాలకు మించి బ్రతకలేడు. కానీ సంపూర్ణ శాకాహారం భోజనంతో మనిషి సుదీర్ఘకాలం ఆరోగ్యంగా జీవించగలడు. ఇది గమనించి మానవులు భగవంతుడు నిర్దేశించిన విధంగా శాకాహారం తీసుకోవాలి. శాకాహారులు కావాలి. శాకాహారులు అధిక శక్తి కలవారే కాక కష్టపడి పనిచేయగలరని, అలసట లేకుండా భారమైన పనులు కూడా చేయగలరని చాలామంది పరిశోధకులు కనుగొన్నారు. బ్రిటన్లో నేడు 10 లక్షలపై చిలుకు ప్రజలు పూర్తిగా శాకాహారులే. ప్రస్తుతం వారి సంఖ్య గణనీయంగా పెరుగుతుంది కూడా. అమెరికాలో మొత్తము 5 కోట్లకు మించి శాకాహారులు ఉన్నారు. గ్వాలియర్కు చెందిన డాక్టర్ జస్ రాజ్ సింగ్ మరియు సికే ధావన్ అనే ఇద్దరు పరిశోధకులు గ్వాలియర్ జైలులోని 400 మంది నేరస్తుల మీద పరిశోధన చేశారు. 250 మంది మాంసాహారాన్ని భుజించే నేరస్తులలో 85% తలబిరుసుతనం మరియు తగువు పెట్టుకునే తత్వం కల వారుగా, తక్కిన 150 మంది శాకాహారాన్ని భుజించే నేరస్తులలో 90% శాంతంగా మరియు ఉల్లాసంగా ఉండేవారుగా వారు కనుగొన్నారు. అమెరికా ప్రత్యేక వైద్యుడు డాక్టర్ విలియం సి రాబర్ట్ అమెరికాలో హృద్రోగగ్రస్తులు శాకాహారుల కన్నా మాంసాహారులలోనే అధికమని చెప్పారు. మాంసం తినేవారిలో కన్నా శాకాహారులలో సహజ రోగనిరోధక శక్తి అపారమని కూడా అమెరికా వైద్యులు పేర్కొన్నారు. మాంసాహారులు సాధారణంగా మలబద్ధక పీడితులు అవడం వల్ల తమకు తామే అనారోగ్యాన్ని కలుగజేసుకుంటున్నారు. జంతువధ శాలలో మరణానికి ముందు నిస్సహాయ స్థితిలో జంతువు తనను తాను రక్షించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ దానికోసం పోరాడుతుంది. ఎప్పుడు పోరాటం విఫలమవుతుందో దాని భయాందోళన తీవ్రస్థాయికి చేరి కళ్ళు క్రోధంలో ఎరుపెక్కి నోటి నుంచి నురగలు వెలువడతాయి. ఈ స్థితి జంతు శరీరంలోని ఆడ్రెనాలిన్ అనబడే ఓ పదార్థం ఏర్పడి రక్తపు పోటు అధికమై రక్తం కలుషితమవుతుంది. ఇలాంటి మాంసాన్ని మనిషి తింటే ఈ అడ్రినాలిన్ మనిషిలో కూడా ప్రవేశించి అతనికి అనేక ప్రాణాంతక వ్యాధులు కలుగజేస్తుంది. జంతువు మరణించిన మరుక్షణం సకల జీవ పరిరక్షా క్రియలు ఆగిపోతాయి. ఆగిపోయి బ్యాక్టీరియా, వైరస్తో కూడిన అంటురోగాలు శరీరంలో వ్యాపిస్తాయి. ఇది మనిషి శరీరంలో ప్రవేశించి ఎంతటి ప్రాణాంతకమైన వ్యాధుల్ని ప్రేరేపిస్తుందంటే అవి మాంసాహారాన్ని తినేవారిని అంత్యదశ వరకు వదిలిపెట్టవు. నేడు ఎవరు మాంసాన్ని తింటున్నారో ఏదో ఒకనాడు దాని చేతనే వారు తినబడతారు అన్నది తెలుసుకోవాలి. ఏ జీవి అయినా బాధపడడం చూసి చలించేవాడు మాంసం తినడం గురించిన ఆలోచనే చేయడు. ఒక పిల్లవాడికి బాల్యం నుండే జంతువులను చంపడం, మాంసం భుజించడం అలవాటు చేస్తే అతను సహజంగానే స్వార్థపూరిత ప్రవర్తనతో ఇతరులను బాధపెట్టడం, ఇతర జీవులను తన విందు వినోదాల కోసం చంపడం అలవర్చుకుంటాడు. ద్వేషించడం, యాతనకు గురి చేయడం, హింసించడం మరియు చంపడం ఏ విధంగానూ తప్పు కాదన్నంతగా అతని ప్రవర్తన ఉంటుంది. అలాంటి వాడికి అహింస, దయ, సత్ప్రవర్తన లాంటి గొప్ప భావాలు అతని హృదయాలలో అంకురించడానికి అవకాశమే ఉండదు. జీవులను ప్రేమించే తత్వం లేనివాడు తల్లిదండ్రులను ఎలా ప్రేమిస్తాడు? వృద్ధాప్యంలో కానీ ఈ విషయం తల్లిదండ్రులకు అర్థం కాదు. ప్రపంచంలో నేడు హింస, ద్వేషం మరియు ద్రోహపూరిత చింతనలు పెరగటానికి మాంసం తినడమే మూల కారణం. మాంసం తినడం వల్ల కోరికలు మరియు కామం అంకురించి అగ్ని జ్వాలల్లా చెలరేగుతాయి. వాటిని ఎంత ఎక్కువగా సంతృప్తిపరిస్తే అవి అంత అధికమవుతాయి. ఆ కోరికలను తీర్చుకోవడంలో ఎలాంటి అవరోధాలు ఏర్పడినా కోపం తారాస్థాయికి చేరుతుంది. మంచి చెడులు విచక్షణ జ్ఞానాన్ని నశింపజేసి అమానుష కృత్యాలకు పాల్పడేలా చేస్తుంది. జీవులతో వ్యాపారం చేస్తున్నారు మానవులు. జీవుల్ని చంపడం లేక చంపడానికి ప్రోత్సహించడం లేక జీవుల ద్వారా సంపాదించి కూడబెట్టుకున్న డబ్బు ఎప్పటికీ ఆరోగ్యకరం కాదు. వారు మనశ్శాంతిగా జీవించలేరు. సంసారంలో బాంధవ్యాలు సరిగా లేకపోవడానికి ఇదొక ముఖ్య కారణం. అందుచేత ఈ క్రింది నియమాలు ధర్మబద్ధమైనవి కావని తెలుసుకోవాలి. 1. ధనార్జన నిమిత్తం చేపలు, పక్షులు మరియు జంతువులను పెంచడం మరియు చంపడం. 2. విందుల కోసం చేపల్ని, పక్షుల్ని, జంతువుల్ని చంపడం. 3. వినోదం కోసం కోళ్ళు, పొట్టేళ్ళు మరియు ఎద్దుల మధ్య పోరాటాలు, పందాలు పెట్టడం, ప్రోత్సహించడం. 4. జీవులను చంపి వాటి తోలు, జంతు చర్మం, నార, క్రొవ్వులు, తైలాలు మరియు రెక్కల ఆధారంగా వస్తు సామాగ్రిని తయారు చేయడం. 5. పక్షులను పట్టుకొని పంజరాల్లో బంధించడం, చేపలను తొట్టెల్లో పెంచడం, వాటిని విక్రయించడం ద్వారా సంపాదించడం. మీ ఆనందం కోసం మా స్వేచ్ఛను హరించడం న్యాయమా అని వీళ్ళు అంటున్నారు. ఎవరు? మేకలు.